RUDREEYAM సనాతన ధర్మ ప్రచారానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో పలు దేవాలయాల్లో జరిగిన విశేష పూజా కార్యక్రమాలతో కూడిన నేటి సమాచారం. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పదిహేడవ తేదీ సోమవారం, పాల్గొన మాసం బహుళ తదియ. తెలుగు రాష్ట్రాల్లోని కోనసీమ జిల్లాలో ప్రధాన ఆలయాలైన అయినవిల్లి, అపర్ణపల్లి, అంతర్వేది, వాడపల్లి క్షేత్రాలు భక్తులతో కోలాహలంగా మారాయి. అన్నప్రసాద విరాళాలు మరియు ప్రముఖుల దర్శనాలతో పుణ్యక్షేత్రాలు ఘనంగా శోభిల్లాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలోని ఉప ఆలయం అయిన శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారికి సోమవారం సందర్భంగా ఏకాదశ రుద్రాభిషేకం ఘనంగా నిర్వహించారు. నీలపల్లి గ్రామ వాస్తవ్యులు శ్రీ చింతలపూడి నీల వెంకటరత్న రమేష్ గారు వారి కుటుంబ సభ్యులు శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించి శ్రీ విఘ్నేశ్వర అన్నప్రసాద ట్రస్ట్నకు విరాళంగా పదివేల నూట పదహారులు సమర్పించినారు. వీరికి ఆలయ ప్రధాన అర్చకులు ఆశీర్వచనం అందజేసి శేషవస్త్రములతో సత్కరించి స్వామివారి చిత్రపటం అందజేసినారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు కోనసీమలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం హిందూ ధర్మం గురించి, భక్తులకు దేవాదాయ శాఖ తరపున చేయవలసిన సౌకర్యాల గురించి, ఆలయాలు వాటి పరిసర పరిశుభ్రత గురించి జిల్లాలోని కార్యనిర్వహణాధికారులకు దిశనిర్దేశించారు. ఏ విధమైన ఆధ్యాత్మిక విశేషాల కోసమైనా RUDREEYAM సనాతన ధర్మ ప్రచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భక్తి మార్గంలో కలిసి నడుద్దాం. మరిన్ని విశేషాలతో రేపు కలుద్దాం.